మనసు నిండా శివయ్యనే నింపుకొని చూస్తే కాశీ ఒక మహాద్భుతం. మనం ఏదోలే అనుకునేవి కాశీలో పరమపుణ్యధామాలు. మనం ముక్కున వేలేసుకునేవి ముక్కోటి దేవతల ఆవాసాలు. తెలుసా మీకు? అందుకే కాశీని మనోనేత్రంతో మాత్రమే చూడాలి. మీరెప్పుడూ గమనించని, కాశీ వెళ్ళినా అంతగా ఎప్పుడూ పట్టించుకోని ఒక మహాద్భుతాన్ని మీకు చూపించనా? ఈ పారే చిన్న ప్రవాహం ఏంటో తెలుసా? ఏదో బురద నీరు పైనుంచి కొట్టుకొస్తుందనో, ఎవరో స్నానం చేస్తుంటే ప్రవాహం గంగమ్మలో కలుస్తోంది అనేలా కనిపిస్తోంది కదూ. అదే విచిత్రం. చెబితే ఆశ్చర్యం. చిన్న ప్రవాహం ఏంటో తెలుసా? ఈ భువన భాండాల్ని పాలించే ఆర్తత్రాణ పరాయణుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వేదం అంటే చెమట ఇక్కడొక చిన్న ప్రవాహంగా మనకు కనిపిస్తోంది. మణికర్ణిక దగ్గరున్న విష్ణుకుండం నుంచి వచ్చి గంగమ్మలో కలుస్తోంది. మణికర్ణికలో మనం దర్శించాల్సిన మరో ప్రదేశం విష్ణుకుండం. సాక్షాత్ శ్రీ మహావిష్ణువు తన సుదర్శనంతో ఇక్కడ నీటి కుంటను తవ్వాట. ఆ క్రమంలో తన స్వేదమే ప్రవాహంగా మారిందిట. సతీదేవి చెవిపోగులు మణికర్ణిక అంటే చెవి ఆభరణం పడ్డటువంటి ప్రదేశం ఇది. అవి తీసి శివయ్యకివ్వాలనే తపనతో శ్రీ మహావిష్ణువు తన స్వేదంతో నిండేంత శ్రమపడి సుదర్శనంతో తవ్వినా చెవిపోగులు ఇప్పటికీ దొరకలేదుట. అలా నేటికీ స్వామి వెతుకుతూనే ఉన్నారట. ఆ స్వేదమే ప్రవాహంగా మారి గంగమ్మలో కలుస్తోంది. ఆ కుండమే విష్ణుకుండం. కనుక మణికర్ణిక స్నానం తర్వాత ఈ కుండాన్ని దర్శించిన, ఆ స్వేదాన్ని తాకిన మన జన్మ ధన్యమే. జై కాశీ, దివ్యకాశీ, భవ్యకాశీ.